నేను మిమ్మల్ని సేవ్ చేస్తాను, మీరు కమిషన్ తీసుకున్నారని మళ్ళీ అడిగారు. లేదు అన్నాను. ఓకే మీరు ఇంత గట్టిగా చెప్తున్నారు కాబట్టి పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది, అది ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాం నెక్స్ట్ టూ త్రీ అవర్స్ లో, మీరు కాల్లోనే ఉండండి, వీడియో కాల్లోనే ఉండండి అని చెప్పేసి మా హైయర్ అఫీషియల్స్కి చెప్తామని ఇంకొక పర్సన్ ఎవరో అతనికి కనెక్ట్ చేశాడు అనమాట కాల్. అతను కూడా వీడియో కాల్లో మాట్లాడాడు. అతను కూడా ఓన్లీ ఆడియో అనమాట, వీడియో ఏం లేదు, నేను వీడియోలో ఉన్నాను అంతే ఈ గ్యాప్ మొత్తంలో. సో ఈ గ్యాప్ మొత్తంలో ఉన్నప్పుడు ఏం చేశాడు అంటే ఈ మధ్యలో ఒక కొన్ని డాక్యుమెంట్స్ లాగా పంపించాడు అనమాట మనకి. ఎలా అంటే వాళ్ళ ఐఏఎస్ సిగ్నేచర్స్ ఉన్నాయి, సైన్స్ ఉన్నాయి, వాళ్ళ నేమ్స్ యూజ్ చేసి సంథింగ్, వాళ్ళ లోగోస్ యూజ్ చేసి అలా వాటర్ మార్క్స్ పెట్టేసి అలా మొత్తం ఆ అలాంటి కైండ్ ఆఫ్ కొన్ని డాక్యుమెంట్స్ పంపించాడు, just to make me believe okay అతను పోలీస్ అని చెప్పుకోవడానికి, బిలీవ్ చేయడానికి అట్లా చేసి కొంచెం టైం తర్వాత నీకు ఏమేమి అకౌంట్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి కమిషన్ ఎందుకు వస్తుంది అలా అని చెప్పేసి భయపెడితే నేను ఒక టూ అకౌంట్స్ ఉన్నాయంటే ఆ టూ అకౌంట్స్ నుంచి ఒక అకౌంట్ నుంచి ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, మేము ఆర్బీఐకి చూ చూసుకుంటాము, ఆర్బీఐలో ఇది కరెక్ట్ అమౌంటా లేదా అని చెప్పేసి మీకు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మేము చేస్తామంటే నాకు కొంచెం డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత అతను ఒక థర్డ్ పార్టీ అకౌంట్ నెంబర్ పంపించి ఈ అకౌంట్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేయండి అంటే ఆర్బీఐ కదా ట్రాన్స్ఫర్ చేయాల్సింది అని అడిగాను. అడిగితే మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇంత పెద్ద స్కామ్ కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉండొచ్చండి, మేము అందుకనే సేఫ్టీ మేనేజ్ చేసి ఒక థర్డ్ పార్టీ అకౌంట్ నుంచి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతా అంటే నాకు అప్పుడు కొంచెం డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నేను గూగుల్ చేశాను, వేరే పర్సన్స్ అడిగాను అనమాట. అడిగినప్పుడు నాకు తెలిసింది అండ్ గూగుల్ చేయడం వల్ల తెలిసింది ఏంటంటే ఇలాంటి స్కామ్స్ చాలా జరుగుతున్నాయి. సో అది అది చూసి నేను షాక్ అయ్యాను. షాక్ అయ్యి అతనితో గట్టిగా మాట్లాడదామని స్టార్ట్ చేసి అతను నాకంటే ఎక్కువ గట్టిగా మాట్లాడేసి, నువ్వు కమిషన్ తీసుకున్నావు కాబట్టి ఇలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అంటే లేదు లేదు నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, ఇప్పుడు మీ మీద కంప్లైంట్ చేస్తున్నాను అనగానే వీడియో కాల్ కట్ చేశాడు అనమాట. That's what happen. ఇలా జరిగిన తర్వాత నాకు అర్థమైంది, నా ఫ్రెండ్స్ షేర్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే చాలా జరుగుతున్నాయండి ఇలా. You have to be really careful. అంటే ఒక్కొక్కరికి ఇలానే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఇప్పుడు నాకు మెయిన్గా అనిపించింది ఏంటి అంటే అమ్మాయిలని భయం, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ప్రాబ్లంలో ఉన్నారు మనీ ట్రాన్స్ఫర్ చేయండి అని అడుగుతున్నారు. మాక్సిమం అబ్బాయిలు దానికి భయపడరు, లొంగరు కాబట్టి ఆశ పెడుతున్నారు. లైక్ మీరు ఇంత అమౌంట్ ఇస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ మార్కెట్లో స్కామ్స్ లాగా మీరు ఇంత అమౌంట్ ఇస్తే మీకు డైలీ ఇంత అమౌంట్ ఇస్తాము, ఇంత ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పేసి ఆశ పెడుతున్నారు. ఆర్ ఎల్స్ మీ ఇమేజెస్ మా దగ్గర కొన్ని ఉన్నాయి అది ఇది అని చెప్పేసి ఏది జరిగినా అండి వాళ్ళు మనీ అడుగుతున్నారు అంటే that comes under cyber crime. ఎందుకంటే ఇలా చాలా జరుగుతున్నాయి, చాలా చాలా వేస్లో జరుగుతున్నాయి. మనకు అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేము వాళ్ళకున్న నెట్వర్క్ చూస్తే. కొంతమంది కస్టమర్ కేర్స్ నడుపుతున్నారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. నేను సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు అండ్ ఆల్సో నా బ్యాంక్ అకౌంట్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇలాంటివి ఇంతకుముందు వీక్లీ వన్స్ టూ డేస్కి ఒకటో జరిగేది, ఇప్పుడు బ్యాంక్ బ్రాంచెస్లో ఎవ్రీడే టూ త్రీ కంప్లైంట్స్ ఉంటున్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పెద్ద రేంజ్ లో ఉందో. సో నేను ఒక టూ థింగ్స్ చెప్దాం అనుకుంటున్నానండి.
ఒకవేళ మనకి ఏ ఎమోషన్ అయినా, భయం కానీ ఆశ కానీ ఏ ఎమోషన్ అయినా యూజ్ చేసి వాళ్ళని భయపెట్టి మనం డబ్బులు అడుగుతున్నారు అంటే that is a scam. So అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ థింగ్. అండ్ ఆల్సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ అలా డబ్బులు ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేశారు భయంతోనో, అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ మీకు ఇవేమి తెలియకుండా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు అంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. వాళ్ళు మన అకౌంట్ ని ఫ్రీజ్ చేస్తారు అండ్ ఆల్సో ఆ అకౌంట్ ని కూడా ఫ్రీజ్ చేస్తారు. ఇన్ కేస్ వాళ్ళు డబ్బులు అప్పటికే ట్రాన్స్ఫర్ చేయకపోతే అకౌంట్ ఫ్రీజ్ లో ఉంటుంది, అట్లీస్ట్ కొంచెమన్నా మన మనీ మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఓకేనా, ఇవి టూ థింగ్స్ అండి, మీరు ఇవి చాలా బాగా గుర్తుపెట్టుకోండి. నేను చాలా ఎక్స్పీరియన్సెస్ వింటున్నాను ఈ మధ్య, ఒక్కొక్కరికి ఏమేమి జరిగిందో. సో మీకేమన్నా జరిగితే వెంటనే మీకు దగ్గర వాళ్ళతో షేర్ చేసుకోండి అండ్ ఆల్సో సైబర్ క్రైమ్ లో రిపోర్ట్ చేయండి. It is really important అండి. పోలీసు వాళ్ళందరినీ పట్టుకోవడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది మనం ఇచ్చే కంప్లైంట్ అనేది. సో మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగితే కామెంట్ సెక్షన్ లో చేయండి. సో వాళ్ళు బేసికలీ ఒక్కటే వేలో ఏం వెళ్ళట్లేదు, చాలా వేస్ ఉంటున్నాయి, అందరికీ తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి చాలా మందికి ఆర్ ఎల్స్ మీకు ప్రాబ్లంలో ఉన్న వాళ్ళ ఎవరికైనా షేర్ చేయండి. ప్రాబ్లమ్ ఇన్ the sense ఇలా అవుతుంది అని చెప్పేసి అవేర్నెస్ కల్పించడానికి. సో అది మనందరికీ యూజ్ అవుతుంది. Thank you so much.